आप कुछ बोलते हैं वो कोलकाता रेप केस बारे में पकड़ो माइक पकड़ के कुछ दो बात पूरा मीटिंग के लिए होटल तो थोड़ा सा कैमरा को हेलो तो एक साथ आप भी हो हां जो हुआ सच तो में, तो में तो गलत तो हुआ बहुत गलत हुआ ऐसा नहीं होना चाहिए था और हम लोग हर टाइम लेडीज को ही बोलते हैं कि ऐसा करो ऐसा नहीं करना चाहिए तो हम लोगों को चाहिए और जेंट्स को भी लड़का लोगों को भी समझना बोलना चाहिए कि उनको भी संघर्ष कर देना चाहिए कि ऐसा नहीं करो ऐसे नहीं करो हर टाइम लेडीज़ को ही पूछते हैं कि इतना रात को घर में क्यों आया हो जेंट्स को छोटा टाइम से उनको भी सिखाना कैसे उनको सम्मान करना है कि वो इतना देर घर से क्यों लेट आए हो हमेशा हम लड़की को ही पूछते हैं ना तो छोटा टाइम से ही उनको अभी भी, भी समझ आपको

ఉన్నారు పర్టిక్యులర్ బిజినెస్ బయటకి పడదా రాలేదు అని టాక్ వచ్చింది క్యా బోల్ పర్టిక్యులర్ పొలిటీషిన్ ओ, ओ, होना को। बोले तो अभी नहीं पता और ऐसा होना चाहिए जैसे उसको सबके सामने ऐसा होना है ना तो जेल्स को भी ऐसे ही पनिशमेंट होना चाहिए सबके सामने की दोबारा ऐसा कोई करने की हिम्मत ना आए ऐसा ही पनिशमेंट देना चाहिए ऐसे जेल के सजा में नहीं जाना है कि सात साल दस साल जेल होना उसके बाद उसको रिलीज हो जाना ऐसा नहीं है ఇట్లా ఉండాలంటే మార్గం ఉందా అందరు తెలివితేటల్ వాడి మీరు ఏమన్నా సొల్యూషన్ ఇవ్వగలుగుతారా మాకు మీ పిల్లలకైనా పిల్లలకైనా సెల్ఫ్ సెల్ఫ్ డిఫెన్స్ కాదు అంటారు ఒక అమ్మాయి ఎంతమంది నన్ను సేవ్ చేసుకుంటుంది ఒక ఇద్దరిని కాపాడుకుంటది ఇప్పుడు వాళ్ళు ఓపర్చారు ఒక అమ్మాయి మీద పడ్డది ఒక్కడే అంటున్నారు కానీ అమ్మాయి బాడీలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎంతో దొరికింది అన్నారు మంది నన్ను సేవ్ చేస్తుంది సెల్ఫ్ డిఫెన్స్ వస్తే నేను ఒకటి చెప్తున్నాను ప్రతి సిచ్యువేషన్ అనట్లేదు అట్లీస్ట్ కొద్దిగా కొద్దిగా ఒక్క అమ్మాయిని కాపాడుకున్నా కానీ కాపాడుకున్నట్టు కదా నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే మీరు నమ్ము నమ్మరు అబ్బాయిలకు ఎంత బలం ఉన్నా కానీ అబ్బాయి అబ్బాయిలను తెలివితేటంతో కొట్టే బుద్ధి మెంటాలిటీ తెలివి ఒక అమ్మాయిలకే ఉందని నా ఉద్దేశం దీన్ని మీరేమంటారు కరెక్టే కదా ఆహా అది కాదు నేనేమంటున్నా అంటే ఎర్లీ మార్నింగ్ లేచి పొద్దున మీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్లు పెట్టి బట్టర్త్కి గిన్నెలు దొమ్మి మళ్ళీ కొంచెం రష్ తీసుకుంటే తెలియదు మళ్ళీ ఈవినింగ్ మీ హస్బెండ్స్కి టిఫిన్ బాక్సులు పెట్టి మీరు వర్క్ చేసి రాత్రి మళ్ళీ ఇంట్లో వంటలు చేసి రాత్రి మళ్ళీ వంటలు చేసి తినేసి పండుకొని మళ్ళీ సేమ్ డ్యూటీ చేస్తారు కదా నేను మీ విలువైన తెలివిని ఇలాంటి ఇష్యూలకి కొంచెం పదును పెట్టి థింక్ చేసి మాకేమన్నా వ్యాలిడ్ పాయింట్ ఇస్తే మేము దాన్ని పెద్ద చేయడానికి మేము మా వంతు మేము ప్రయత్నిస్తాం అంటే ప్రభు అంటే ఎలా ఎలా అంటే ఇప్పుడు మోడీ ఒక విషయం కరోనా టైంలో లో మోడీ ఏం చెప్పిండు అందరు ఇండ్లలో ఫ్లాగ్ రేగరేయాలి అని చెప్పిండు చప్పట్లు బయటకు వచ్చి చప్పట్లు కొట్టాలని చెప్పిండు అది అందరు పాటించినారు ఇప్పుడు ఇది కూడా పాటించాలి ఇప్పుడు అతను ఒక ఒకటి ఒక క్రమశిక్షణను పెట్టాలి ఒక డెసిషన్ చేయాలి ఎవరైనా ఎవరైనా ఒక పాయింట్ ఏంటంటే ఎవరైనా ఈ ఇష్యూ చేసిరనుకో ఎవరైనా ఈ ఇష్యూ చేసిరనుకో వాళ్ళని ఇమ్మీడెట్ శిక్ష కంపల్సరీ ఇది ఇది చేసిరనుకో దీనికి శిక్ష ఇది ఉంటుంది అని చెప్పేసి ముందే చట్టం ప్రకారం చేసేయాలి లీస్ట్ లీస్ట్ పెట్టేయాలి ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళు బైక్ నడపాలి అంతకుమించి నడపకూడదు ఎయిటీన్ ఇయర్స్ రాని వాళ్ళు బైక్ నడపకూడదు ఇలా ఇలా పెట్టిరు ఒక సిస్టమ్ పెట్టిరు ఒక సిస్టమ్ పెట్టిరు ఇప్పుడు తల్లిదండ్రులకు శిక్ష ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళు ఎబో వాళ్ళు నడిపియచ్చు ఎయిటీన్ ఇయర్స్ లోబా లోభాలు నడిపిస్తే తల్లిదండ్రులకు శిక్ష అని పెట్టిరు ఇప్పుడు అదే విధంగా తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇప్పుడు ఈ చట్టం ఇది ఇలా చేసినప్పుడు ఏం చేయాలంటే ఇది కూడా ఒక ఒక పెట్టాలి కదా ఒక చట్టం లాగా పెట్టాలి కదా ఇప్పుడు ఒక దాని మీద పేరెంట్స్ పేరెంట్స్ కానీ లేకుంటే ఒక ఇష్యూ లాగా చేసి న్యూస్ క్రియేట్ చేస్తే ఇప్పుడు ఫ్లాగ్ అయినామని చెప్పిండు కదా అలానే ఇప్పుడు ఇలా తప్పు చేసినప్పుడు మీకు ఇది శిక్ష కంపల్సరీ చెప్పాలి అది అది చెయ్యాలి అది చెయ్యాలి ఇప్పుడు నరేంద్ర మోడీ ఆ రోజు ఫ్లాగ్ అయినామని చెప్పిండు అది కాదు ఇప్పుడు ఈ ఈ పాయింట్ మాట్లాడాలి ఇప్పుడు దాని ఆ విషయం గురించి కాదు ఆ విషయం చెప్పం అందరు చేసిరు మరి ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఈ విషయం గురించి ఎందుకు రెస్పాన్స్ కావట్లేదు మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలకి ఎందుకు మనం ఈ ఓటింగ్ ఎందుకు ప్రభుత్వాలకి ఇవన్నీ ఇప్పుడు తల్లిదండ్రులు క్రమశిక్షణ పెంచాలి పెంచాలి అవును పెంచుదామమ్మా ఇంట్లో ఇంట్లో ఉన్న పెంచుతాము బయటకు బయట ఏం చేస్తున్నారు మనకేం తెలుస్తుంది వాళ్ళు ఏం చేస్తున్నాడు మనకేం తెలుస్తుంది ఎవరు ఎట్లుండదు మనకేం తెలుస్తుంది తెలియదు కదా ఇప్పుడు మగవాళ్ళని ఆడవాళ్ళని చెప్తాము మనము అరే మనం తోటి వాళ్ళని అక్క చెల్లెలతో సమానం చూడాలని అని చెప్తాము బయటకెళ్ళిన తర్వాత ఎట్లుంటారు మనకేం తెలుస్తుంది అమ్మాయి మెడిసిన్ చేసింది వాళ్ళ పేరెంట్స్ పేదవాళ్ళు అయితే ఆ అమ్మాయిది ఏది అవ్వలేదు అదే పొలిటీషియన్ అనుకోండి విత్ ఇన్ స్పాట్లో ఒకవేళ ఎలా కూడా వన్ అండ్ టూ డేస్లో బయటకు వచ్చేస్తారు అదే ఆ అమ్మాయి మెడిసిన్ అంతా చేసి కష్టపడి ఒక మంచి వృత్తిలో ఉన్న వెనకాల ఏమి లేని మోళ్ళనా ఆ పాప అలా అయింది అదే ఒక మామూలుగా కొంచెం పలుకుబడి ఏమైనా ఉండుంటే ఆన్ ఇంట్లో బయటికి రాదు అది పాపదైతే వచ్చింది చెప్పినారు ఎంత నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఎంతసేపు చాలా మంది ఏమంటారు అంటే ఇట్లా జరిగినప్పుడు అందరు మాట్లాడతారు దీన్ని గట్టిగా పాయింట్ తీసుకురారు ఆ తర్వాత మర్చిపోతారు ఇంతకు మేడం ఒక పాయింట్ చెప్పింది ఆ లత లలిత సారీ మేడం ఒక పాయింట్ చెప్పింది ఆ మేడం ఒక పాయింట్ చెప్పింది ఇప్పుడు మేడం ఏం చెప్తుంది ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అంత కష్టపడి చదివి అంత ప్రాసెస్ అంత దగ్గరికి వస్తే ఆమెకు ఒక కళలో కూడా ఊహించని సంఘటన జరుగుతే ఇప్పటిదాకా జస్టిస్ రాలేదు అదే ఒక ఉన్నోడు ఒక డబ్బు ఉన్నోడు ఒక పొజిషన్ ఉన్నోనికి జరుగుతే ఎందుకు మేరా ఏ బేటా హే తో మే చాతి ఉ సజిస్ కా బి బేటా హే సబ్ లోగ్ అప్నే బచ్చే కో యే సిఖాయ లడ్కే కో కే బహార్ జాకే కిసీ లడ్కీ కో కైసే సన్మాన్ కర్నా హే యే అప్నే ఘర్ సే పహలే సిఖాయేంగే నా तब जाके मेरा बच्चा या जिनके भी लड़का है लड़का पहले सीखेगा ना तो ही एक लड़की प्रोटेक्ट रहेगा पहले लड़के को सिखाना है लड़की आ, से ज्यादा अन पब्लिक डिमांड తుంపారాయి గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే తనకు ఒక కొడుకు ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొడుకులు ఉన్నారు సో మీరందరూ మీ కొడుక్కి బయటికి వెళ్ళినప్పుడు ఆడపిల్లని ఎలా ట్రీట్ చేయాలనే ఒక సంస్కారం నేర్పించండి అప్పుడు ఇలాంటి వరకడతాం అన్నది ఆవిడ ఉద్దేశం కాటి తు ఐసా బాడో బోలే ము

కొత్తగా చెప్పాలా కొత్తగా అంటే ఫస్ట్ ఏది కానీ ఇంట్లో నుండి స్టార్ట్ కావాలి ప్లస్ లాండ్ ఆర్డర్ అదొకటి మారాలి మనకి బయట ఇంట్లో ఉంటే తెలి తెలుస్తుంది అబ్బాయి గురించి బయటికి వెళ్తే తెలియదు అని గుడ్డిగా అట్లా వెళ్ళలేము ఎందుకంటే వాళ్ళు ఫోన్ ఫోన్లో బ్రౌజ్ చేసేవి అన్నీ మనకు అప్పుడప్పుడు కనీసం ఒక వారానికి అయినా వాటి ఫోన్ చెక్ చేయడము బయటికి వెళ్తే వాడు ఎలా ఉంటాడు అనేది కొంచెం తెలుసుకోవడము వాటి ఫ్రెండ్స్ని అబ్జర్వ్ చేయడము ఇప్పుడు వాళ్ళ పైన కూడా ఇప్పుడు అమ్మాయికి ఎలా నేర్పిస్తామో అబ్బాయి కూడా అలా చెప్పాలి ఓకే ఇంకా డ్రెస్సింగ్ సెన్స్ ఇదొకటి లేదు లేదు అంటే వాడు వెళ్ళిన ప్రతి అమ్మాయిని చెల్లెలాగా అక్కలాగా ఎవ్వరు చూడలేదు అది హైలీ ఇంపాసిబుల్ అది ఇక్కడ చెప్పే వరకు బానే ఉంటుంది వెళ్తే ఒక చెల్లెని ఒక తల్లిని ఊహించుకోడు ఎవరు కానీ కదా అలా ఇప్పుడు అబ్బాయికి ఎలా చెప్తామో ఆ అమ్మాయికి కూడా డ్రెస్సింగ్ సెన్స్ అనేది పేరెంట్స్ నేర్పించారు ఓకే అవుట్ ఆఫ్ కంట్రీస్లలో మన కల్చర్ ని అడాప్ట్ చేసుకుంటున్నాం యుఎస్ వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు భగవద్గీత వాళ్ళ కల్చర్ ని అడాప్ట్ చేసుకోవచ్చు కానీ మంచిని అడాప్ట్ చేసుకోవాలి చెడుని చెడుని అంటే ఎవ్రీథింగ్ అంటే ఇప్పుడు సొసైటీ మారాలి అంటే ఫస్ట్ మనం మారాలి ఇప్పుడు ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరు చెప్పారు మా అబ్బాయి ఒక ఒకవేళ వాళ్ళ అబ్బాయిలు ఎవరైనా చిల్లర పని ఏదైనా చేశారనుకోండి పది మందిలో చెప్తారా వాడు ఇలా చేశాడు నేను వాడికి పనిష్మెంట్ ఇచ్చాను అని చెప్పారు ఏ తల్లి ఫస్ట్ ఏంటంటే మదర్ ఫాదర్ వీళ్ళు ఫస్ట్ పిల్లవా పిల్లవాళ్ళ పిల్లలకి ఎలా ఉండాలో ఫస్ట్ వాళ్ళు నేర్పించాలి ఇంకోటి

సెన్సార్ అనేది లేదు సెన్సార్ సెన్సార్ అనేది లేదు మూవీస్ కూడా ఎలా చూపిస్తున్నారు వాళ్ళతో వాటికి ఫస్ట్ మనిషి ఎప్పుడు కానీ దాదాపుగా చెడుని అడాప్ట్ చేసుకుంటాడు ఇప్పుడు ఒక పది మంది అబ్బాయిలు కలిసారు తొమ్మిది మంది తాగుతారు పదో వాడు తాగడం మిగతా నలుగురు ఏం చేస్తారు తొమ్మిది మంది సరే నువ్వు పేస్ట్ నువ్వు అరేంజ్ అంటే చెడుకి త్వరగా అలవాటు పడతాడు కాబట్టి అది మన ఇంట్లో నుండే మనం నేర్పించడము మనం యుఎస్ వాళ్ళవి వాళ్ళకి అడాప్ట్ చేసుకోవద్దు అన్నట్లేదు కానీ మంచిగా అడాప్ట్ చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను మేడం మీకో విషయం చెప్పాలా మేడం మీ పేరు మాధవి మాధవి మదర్ నైస్ టు మీట్ జూ బావ బాగా మాట్లాడరు మీరు ఒక పాయింట్ చెప్పారు సినిమాలు అని ఇక్కడ లాజికల్గా ఒక పాయింట్ మీకు తెలియదు ఏంటంటే ఒకటి ఏదైనా ప్రాసెస్ ఉందనుకోండి ఆ ప్రాసెస్ మీద ఒక బిజినెస్ ఉంటుంది బిజినెస్ మీద గవర్నమెంట్ ఉంటుంది గవర్నమెంట్ మీద ఇంకో బిజినెస్ ఉంటుంది సో మ్యాథ్స్ నడిపించేది పైన బిజినెస్ పర్సన్ నుంచి నడుస్తుంది ఇప్పుడు ఏమంటారు సినిమాలు అనే టాపిక్ తీసిరు పుసుకునేది రేపు పబ్లిక్ లేదు లేదు ఇక్కడ టాపిక్ ఏంటంటే సినిమాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోన్ దగ్గరికి వస్తాయి మీ పిల్లల్ని ఫోన్లు వాడొద్దంటారు ఫోన్లో వచ్చినప్పుడు నెట్ వస్తుంది నెట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫోన్ ఉంది మీ దగ్గర ఫోన్ ఉందా ఫోన్లో సిమ్ లేకపోతే ఫోన్ యూజ్ అవుతుందా కాదు తప్పు ఇది తప్పు నేను ప్రూవ్ చేస్తా ఎట్ల పాలా ఆ కాదు ఫోన్లో సిమ్ లేకపోయినా వైఫై ఉంటే సరిపోతుంది కదా కదా సిమ్ రోజులు పోయినాయి వైఫై ఉంటుంది సరిపోతే అన్న రోజులకు వచ్చినాయి వైఫై ఉంటే ఏమేమి చూడొచ్చు పాజిటివ్ నెగిటివ్ సో ఒక లూప్ పాయింట్ పట్టుకొని గట్టిగా అయిన అనుకోండి గవర్నమెంట్ కూడా కిందికి జారిపోతుంది ఇది ఫ్యాక్ట్ కానీ జారనివ్వరు ఎందుకంటే చనిపోయింది ఒక మధ్య తరగతి డాక్టర్ అమ్మాయి కాబట్టి ఇంతకు మేడం చెప్పినట్టు అది ఒక రిచ్ క్యాండిడేట్ ఒక పొలిటీషియన్ క్యాండిడేట్ అయితే చిన్న విషయం నైస్ నైస్ వ్యాలిడ్ పాయింట్ ఎన్కౌంటర్ అయ్యేది నైస్ ఇంకేమైనా చెప్తారా మా దావ్య గారు అని మగ జాతిని అనడం మగ వాళ్ళ తల్లిదండ్రులని వీళ్ళు పెంచకపోవడం వల్ల ఎట్లా అని అనడం అంటే రాను రాని మగపిల్లని కన్నా తల్లులు తండ్రులు అయ్యో మన మీద కూర్చుద్దాం మనల్ని ఎంత అనుకుంటున్నారని భయపడాల్సిన పరిస్థితి ఉంది సో అందరూ అది కాదు అబ్బాయిల్ని అరే నీ ఇంట్లో తోపుట్టుని ఎట్లా చూస్తానో బయట అట్లనే అని చెప్పడం ఎంత ఇంపార్టెంటో ఆడపిల్లకి కూడా బయట సిగ్గుపడకమ్మా వగలపడకమ్మా భర్త దగ్గర పడు పోయి నువ్వు ఇంట్లో అమ్మ దగ్గర ఒబిడియంట్కి కనపడతావు నాన్న దగ్గర ముద్దులు కూతురుకు కనపడతావు ఇదే బిహేవియర్ బయటికి పోతే కూడా వాళ్ళు ఎందుకు చూస్తారు ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేయాలి అమ్మాయిలు అరే దీని జోలికి పోతే ఇది మాములు కాదురా బాబోయ్ అనే విధంగా ఉండాలి తప్ప నువ్వు సిగ్గుపడేదానికి లైన్ అయ్యాలనిపిస్తుంది సో అమ్మాయిలు అందరూ అనను అబ్బాయిలు అందరూ అనను నాకు తెలిసి ఈ టూ థౌజండ్ బాగున్న అమ్మాయిలు అయితే చాలా స్పీడ్గా ఉన్నారు మా లాంటి మగత మా పిల్లల తల్లిదండ్రులకు కూడా ప్రొటెక్షన్ కావాలి చట్టాలు కావాలి మాకు మాకు చట్టాలు కావాలి ఏదో అంటారే అరిటాకు పోయి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు పోయి అరిటాకు మీద పడ్డా అన్నట్టు మాకు చట్టాలు లేవు కోసం కొన్ని చట్టాలు కావాలి ఎక్కడో ఇలాంటి కేసు జరిగిద్ది మీరు పెట్టుకోండి అమ్మ చట్టాలు మీరు అడగండి నేను అందరి గురించి చెప్పట్లేదు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు సో అంతే మరి ఎక్కడో ఒక దుర్మార్గుడు చేసిండని చెప్పి ప్రతి మగపిని ఒక ద్వేషలాగా చూడొద్దు వాళ్ళని పెంచిన తల్లిదండ్రులని ద్వేషలాగా చూడొద్దు సో ఆ పెంచండి అని చెప్పేటప్పుడు అమ్మాయిలను కూడా నువ్వు అమ్మాయివి బయటికి వెళ్ళావంటే ఫైర్ బ్రాండ్ లాగా ఉండాలి ఇచ్చి పడేయాలని ఒక తో ఒక మంచి చూపించే యాటిట్యూడ్ తోటి వాడు ఎంబడపడాలన్నా వాళ్ళు అయిన వేయాలన్నా చెప్పాలన్నాగా అమ్మ అది మామూలు మెంటల్ మెంటల్ది దాని జోలిపోతే పగిలిపోతున్నా అని ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేయడం నేర్పండి అమ్మాయి సిగ్గుపడు అమ్మాయి నువ్వు సిగ్గుపడు అంటే అది ఇంట్లో సిగ్గుపడదు బయటికి పోయి సిగ్గుపడుద్ది ఆ సిగ్గు వెనకం మొక్కడికి బాధ ఉండి వాడి ప్రయత్నం వాడు చేస్తాను తప్పు లేదు సో అబ్బాయిని పెంచడం ఎంత అవసరమో అమ్మాయిని పెంచడం కూడా చాలా అవసరం